Hi hello friends, welcome to our channel. ఇక్కడైతే చూడండి బేబీ అయితే వచ్చేసారు. సో మా బావకైతే పిలిపించి అయితే చూపించారు. సో కొంచెం అయితే హెల్త్ ఏమంటారు బ్రీతింగ్ తీసుకోవడానికి ప్రాబ్లం అయితే అవుతుంది. సో ఇమీడియట్లీ హాస్పిటల్ అయితే తీసుకెళ్ళాలని ఇక్కడైతే చూడండి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నారు. మాకైతే ఇక్కడ ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు తీసుకెళ్తున్నారు అనేది అసలు ఏది చెప్పకుండా, అసలు మా చేతికి కూడా ఇవ్వకుండా, అసలు నేను ఒక 2 minutes మా చేతికి ఇవ్వండి అంటే కూడా ఇవ్వకుండా అయితే చూడండి డైరెక్ట్ అసలు అంబులెన్స్లో అయితే తీసుకుని అయితే వెళ్ళిపోయారు. అసలు మాకైతే ఏం అర్థం అవ్వలేదు ఆ టైంలో అయితే. సో ఇక్కడైతే చూడండి దిశ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. అజా ఇవ్వడానికి అయితే పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు. అసలు నేనైతే గొడవ పడి లేదు మేము ఇవ్వాలి అంటే సరే అని అప్పుడైతే ఒప్పుకొని ఇక్కడైతే చూడండి అజాన్ అయితే ఇచ్చేసి ఇంకా ఏమంటారు హనీ అయితే టేస్ట్ అయితే చేయించాను. అసలు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు ఫ్రెండ్స్. అసలు ఏంటి అసలు ఏం చెప్పకుండా డైరెక్ట్ అయితే అంబులెన్స్లో ఎక్కించేశారు. ఇక్కడ ఎవరైతే లేడీ ఉన్నారో వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారు, మంత్లీ ఎంత శాలరీ వస్తుంది, అది ఇది అని మొత్తం డీటెయిల్స్ అయితే అడుగుతున్నారంట. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు. అసలు ఒక 5 నిమిషాలు కూడా ఈ ప్రాబ్లం ఇలా ఉంది అని అయితే మాతో అయితే మాట్లాడలేదు. చాలా హడావుడి చేసుకుని ఆగమడుగు చేసి ఇక్కడైతే తీసుకొచ్చి అసలు చాలా అంటే చాలా భయపడిపోయాం మేము. వెయిట్ వచ్చేసి 3.3 kgs ఉన్నారు, వీళ్ళేంటి ఇలా చేస్తున్నారంటే యాక్చువల్లీ ప్రాబ్లం అయితే కొంచెం ఉంది అని ఇక్కడైతే పీడియాట్రిషియన్ చెప్పారు. కానీ వీళ్ళైతే మాకు చాలా ఆగం చేశారు. అసలు చూడండి ఇక్కడ ఆక్సిజన్ అయితే పెట్టుకొని తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ చూసిన పీడియాట్రిషియన్ అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు, ఒక 4-5 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి అయితే ఎన్ఐసీలో చూద్దామన్నారు. సో ఈ లేడీ ఇంకొక అతను ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు. అసలు బ్రీతింగ్ రావట్లేదు, అసలు బ్రీత్ తీసుకునేటప్పుడు బ్రీతింగ్ ఆగిపోద్ది, అది ఇది, అసలు మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా, అడ్మిట్ చేస్తారా చేయరా అని అసలు వింత వింతగా మాట్లాడుతుంటే మాకైతే డౌట్ వచ్చింది. ఏమైంది మమ్మీ?
మేము హడావుడి చేసి బాబు అంబులెన్స్ తీసుకుని వచ్చిర్రు, ఎన్ఐసి వాళ్ళు పెట్టిర్రు.
కామినేని ఆపోజిట్లో దిశ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చి హడావుడి చేస్తున్నారు. బేబీ అయితే 3.3 kgs ఉంది, బాగుంది. వీళ్ళు ఎన్ఐసిలో పెట్టాలి, అది పెట్టాలి, ఇది అని అది ఇది అని చేస్తున్నారు.
అంత పెద్ద బిల్ చేసారు.
సో ఆ చిన్న ఆయనకి పెద్ద ఆయనకు చూపించాం కదా, అక్కడైతే తీసుకెళ్తున్నాము. సో అక్కడైతే చూపించాలని. సో ఇక్కడైతే మాకు కొంచెం ఏమంటారు నార్మల్ అనిపించలేదు, వీళ్ళు
అవును, ఏదో ఒక పెద్ద
హడావుడి చేస్తున్నారు, ఏం లేదు.
నిజం చెప్తున్నా మాట నాకు అసలు ఏమో కానీ ఆ అంబులెన్స్
అసలు బేబీని తీసుకొచ్చారు, ఇలా చేతికి కూడా ఇవ్వలేదు. అంబులెన్స్ వేసుకొని హడావుడి హడావుడి చేసుకొని సైరన్ పెట్టుకొని ఆగమడివి చేస్తున్నారు వీళ్ళు.
आते नीचे जाएंगे, वतन जाएंगे, जिसमें जाएंगे लिफ्ट करो।
నాకే అసలు అర్థం కాలేదు. నేను కూర్చొని ఫస్ట్ సారి అంబులెన్స్ లో కూర్చోవడం, బేబీని పట్టుకోవాలని పట్టుకొని ఇస్తలేరు, చేయనిస్తలేరు ఫ్రెండ్స్.
మరి సో అందుకే అక్కడ మా రామచంద్రారెడ్డి డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళి చూపించి ఏమన్నారు అనేది మీకైతే చెప్తాము.
అస్సలు వినట్లేదండి. ఫైనల్గా మా మదర్ అయితే వీడియో తీసి మీరు ఇస్తారా ఇవ్వరా అంటే అప్పుడైతే 10-15 మినిట్స్కి అయితే ఇచ్చేశారు. అక్కడ నుంచి ఆర్సీ రెడ్డి సార్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. సో ఆయన అయితే కొంచెం ప్రాబ్లం అయితే ఉందని, ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఏం లేదు ఎక్కువ, ఒక 4-5 అవర్స్ అయితే అబ్జర్వేషన్లో పెడితే అయిపోతుంది అంటే మొత్తం క్లియర్గా అయితే చెప్పారు. సో అక్కడి నుంచి అయితే ఇక్కడ అంకుర హాస్పిటల్కి అయితే సార్ రిఫర్ చేస్తే అక్కడ తీసుకొస్తే చూడండి ఎమ్మటే అయితే ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ అయితే చేసేసారు. పేమెంట్ చేయండి, అది చేయండి అని అయితే వీళ్ళు ఒక్కటి మాట కూడా అడగలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసి వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు చేసుకుంటూ టెస్ట్లు అయితే చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి ఎన్ఐసియుకి అయితే తీసుకెళ్తున్నారు. సో చాలా అంటే చాలా భయం వేసింది మాకైతే. తర్వాత వచ్చేసి ఆర్సీ రెడ్డి సార్ చెప్పిన తర్వాత కొంచెం ఓకే అనిపించి కొంచెం అప్పుడు రిలాక్స్ అయ్యాము. సో ఎన్ఐసిలో అయితే ఎవరికైతే అసలు రానివ్వట్లేదు, మదర్ లేకుంటే వాళ్ళ ఫాదర్కి రానిస్తారంట. సో ఫస్ట్ అయితే చాలా భయపడ్డాము, అక్కడైతే మాకైతే చుక్కలు చూపించారు. సో దీని తర్వాత అయితే ఇక్కడైతే ఇంకా ఆర్సీ రెడ్డి సార్ మాట్లాడాక కొంచెం ఓకే అనిపించింది. ఏందమ్మి ఏం చేస్తున్నావు,
ఏదో మెడిసిన్స్ అంట.
ఎక్కడున్నావు, ఏంది, ఏ హాస్పిటల్లో ఉన్నావు?
హాస్పిటల్ ఉన్నాం బోరపల్లి ఫ్రెండ్స్.
అక్కడి నుంచి అంకురకు తీసుకొచ్చినావా?
ఫస్ట్ ఆయన రామచంద్ర క్లినిక్ తీసుకెళ్తే ఇక ఆయన కొద్దిగా కంగారు అయితే ఏం పెట్టలేదు. అక్కడ తీసుకెళ్ళి ఒక 5 అవర్స్ అయినా ఉంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉందని చెప్పారు. ఇంకా ఈ మెడిసిన్ ఎంత
మెడిసిన్ చూడండి ఫ్రెండ్స్, అసలు ఇది హ్యాండ్ స్క్రబ్బర్ 500 ml అంట.
ఏం చేస్తారు ఈ చిన్న పిల్లలకు మరి ఎన్ని మెడిసిన్స్ ఇవన్నీ ఏం చేస్తారు? ఇవన్నీ ఏందమ్మా
అన్ని మెడిసిన్సే.
ఇవేందిరా ఇంజక్షన్స్?
21,000 మెడిసిన్ దీనికి. మరి హాస్పిటల్ ఏమంటారు, కూలీనాలి చేసుకునే వాళ్ళ పిల్లలు ఎట్లా బతుకుతారు, ఏం చేస్తారు, ఏంది అన్నట్టు. అసలు 21,000 మెడిసిన్ అంట. అసలు
అవును, అసలు భయం అవుతుంది నాకే.
ఇస్తారా ఇయ్యరా, అసలు ఏం చేస్తారు లోపల పోతే అవి.
మనం 5 o'clock చెప్తామన్నారు.
5 o'clockకి చెప్తాం ఎట్లుందని. ఇప్పుడు 21,000 మెడిసిన్ అయితే రాశారు.
తీసుకెళ్దాం.
ఇంక ఇచ్చేసేయ్, చేసేది ఏముంది.
పిల్లల మూల చెప్తాను కదా,
ఏమైంది మమ్మీ?
5:30కి చెప్తాను డాక్టర్. మెడిసిన్స్ అయితే ఇచ్చేసినాము లోపల.
ఏం చెప్తారు ఫ్రెండ్స్, ఇంక వాళ్ళు తగ్గిన ఈరోజు పంపించేటట్టుంది, చూడాలి.
అవును,
ఇంకా ఈయన అక్కడికి వెళ్దాం అంటుండు, మా పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వచ్చిండ్రంట. సో పిల్లల్ని తీసుకురావద్దు ఇక్కడ ఇన్ఫెక్షన్స్ అవుతాయి అది అవుతాయి అంటే బావ ఇంకా మా ఫాదర్ అయితే ఉన్నారు, మేమైతే అక్కడికి వెళ్తున్నాము.
వదిలిపెట్టి వచ్చేస్తాం మనం.
మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మళ్ళీ ఇటు వస్తాము. అప్పటి వరకు ఏమన్నారో కూడా తెలుస్తుంది.
మన లోపల కూడా రానిస్తలేరు కాబట్టి ఈమె కూడా ఇక్కడ ఉంటే టెన్షన్
అవును, సో అక్కడైతే కొంచెం రూమ్ ఉంది కాబట్టి కొంచెం పడుకుంటారు కదా పిల్లగాడు,
ఏదో ఒకటి తెచ్చి పెడితే అమ్మమ్మ ఉంది కదా,
ఏదో ఒకటి తింటాడు ఉంటాడు.
చలో పెట్టు.
అదే వెళ్ళిపోతున్నాము. ఇంకా 5కి అయితే చెప్తామంటున్నారు కానీ ఆ మెడిసిన్ 21,000 అంటే.
అసలు గుండెలు పగిలినాయి ఫ్రెండ్స్. కానీ మళ్ళీ 5కి 5:30కి మన డాక్టర్ కూడా ఏం కాదమ్మా, 2-3 గంటలు కొద్దిగా ఉంచి మన తర్వాత
అవును. కానీ చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచి అయితే వచ్చేసినాం అంకుర హాస్పిటల్ నుంచి. బావ ఇంకా డాడీ అయితే ఉండే. ఇక్కడ అక్క దగ్గరకు వచ్చినాము. సో కొంచెం మనకి బీపీ నార్మలే ఉంది. సో రేపు మార్నింగ్ అయితే పైకి రూమ్కి షిఫ్ట్ చేస్తారంట. ఇప్పుడైతే ఇక్కడనే అన్నారు. 1 అవర్కి ఒకసారి వాటర్ అయితే తాపించి కొంచెం లెగ్స్ మూవ్మెంట్ చేయమని చెప్పారు. సో ఇక్కడైతే వీళ్ళిద్దరు హడావుడి హడావుడి చేస్తున్నారు, చిన్న ఆయన పెద్ద ఆయన. ఎవరైనా ఒకళ్ళు ఉంటే వీళ్ళకి ఇచ్చి పంపించేసి ఇంట్లో పండుకోబెట్టేటోళ్ళం కానీ ఎవ్వరు లేరు. అమ్మ అటు పూట మళ్ళీ ఇటు. ఇక్కడ అక్క ఇవి వచ్చి ఒక అర్ధగంట పడుకుంది. అక్కడైతే బాబు ఎన్ఐసిలో ఉండు, మరి ఎన్ఐసిలో అసలు ఎవరికి వెళ్ళనీయట్లేరు, అసలు ఉండనీయట్లే, ఏం లేదు. వాళ్ళకి మెడిసిన్ ఇచ్చేసి వస్తే అవసరమే లేదు వెళ్ళిపోండి అంటున్నారు అక్క. ఇప్పుడు మళ్ళీ అయితే వెళ్తాం అటు, ఒకసారి వెళ్ళి చూసుకొని వస్తాము. రేపు ఈవినింగ్ వరకు ఇస్తారంట.
రీడింగ్
ఇప్పుడైతే కొంచెం బాగానే ఉందంట. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాఫీ అయితే తాపమన్నారు. సో మా అమ్మమ్మ అయితే కాఫీ తాపుతున్నారు, కొంచెం చల్లగా చేసి అయితే తాపిస్తున్నారు ఎక్కువ. రేపు మార్నింగ్ అయితే పైకి రూమ్కి షిఫ్ట్ చేస్తారంట. సో ఇప్పుడు 24 అవర్స్ అయితే ఇక్కడనే పెడతామని అన్నారు. సో ఇంకా రేపు మార్నింగ్ తినిపిస్తుందేమో టిఫిన్. ఇక్కడైతే చూడండి ఏం తిన్నారు మమ్మీ?
ఇడ్లీ పూరి దోశ తెచ్చారు. నేను ఒక ఇడ్లీ తిన్నా, తిన్నాను ఇంకా పెట్టిన. ఇది పాలు ఉంటే బట్టలు మార్చి
పడుకోబెట్టినావా? అవును, ఇంకా నిద్ర లేదు కదా పాపం.
నిద్ర లేదు, పొద్దున్న లేచిలో
టిఫిన్లు చిన్నమ్మ వాళ్ళు తీసుకొచ్చిండ్రు, బాబాయ్.
బాగా స్వీట్ అది
వీళ్ళు టిఫిన్లు వీళ్ళందరూ తిన్నారు. ఈ స్వీట్లు కూడా తెచ్చుండే, కార్ తీసుకున్నారు కదా. సో ఇంకా మా ఇది పెద్దక్క వాళ్ళు స్వీట్ తెచ్చారు. ఇందులో ఏదో ఉందమ్మా, దోశ తినేయి. ఒక ఇడ్లీ నాకొద్దు,
ఏం తిన్నాను?
దోశ ఇడ్లీ ఏదో ఉన్నాయి, దోశనే ఉంది, నాకు వద్దమ్మా, నేను స్నానం చేసి ఏదైనా తింటా.
దోశ నేను తిన్నాను.
తిన్నా కింద మీద పడింది.
లంచ్ చేసిన వాళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి. ఇంత అన్నం తింటేనే ఆ దండు ఉంటది.
ఇక్కడ అటు ఉంది ప్రాణం.
ఈయనకు స్వీట్ల మీద ఈయనకెందుకు? ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, చిన్న ఆయన పడుకుంటే మళ్ళీ ఆ పెద్ద ఆయన లేపిండు. ఇక దడబిడ
ఇప్పుడు ఇంటికి వెళ్ళైతే వచ్చిన ఫ్రెండ్స్, నేనైతే ఈయన చూడండి ఏడుస్తుండు, వీడియో అనగానే ఏడుపు ఆపిండు.
వీడు అనగానే ఏడు పాపిండు ఇట్లా తయారయ్యారు.
అదేందాడా?
మామయ్య వచ్చింది చిన్న ఉంటా.
ఆహాహా.
నేనంటే ఇక పోయి తెచ్చి బిర్యానీ తెస్తాను, అయిపోయిందంట బిర్యానీ. అదే వేరే ఒకటి తెస్తాను, సరే మీ ఇష్టం అని.
సో మా మావయ్య అయితే వచ్చిండే అంట ఫ్రెండ్స్.
ఉన్నారు, పోలేదు ఇంకా పోతాడు.
ఏది తినొద్దని అందుకే ఇంక మావయ్య తెచ్చిండు, ఏం తినకంటే ఇంకా అట్లనే వచ్చేసిన.
అందుకోసం మీకు తింటాను ఇష్టమే కదా. పోతుంది మరి. बच्चे किधर?
ఇక్కడ డాడీ అయితే ఇంట్లో ఉన్నారు, బావ అయితే అక్కడ బేబీ దగ్గర ఉన్నారు, ఇంకా ఇక్కడైతే మేము ఉన్నాం.
ఇంకో డాక్టర్ వచ్చిండు ఇందాక, వచ్చి పిలిచిండు, ఏంటమ్మా మీకేమైంది అని అంటే ఇట్లా చేసిండు సార్, నేనే రావాల్సింది అసలు, ఇంకా సరే ఎప్పుడైతే సేపు అంటే బాగా ఉంటారు వెళ్ళిపోయాడు.
ఇంకా మన టైం బాగాలేకుండే అంతే.
నేనే రావాల్సింది కానీ నాకైతే వీలు పడలేదమ్మా. నాకు మంచిగా ఉంటే పర్వాలేదు లేండి, ఎవరైనా చేస్తారు ఉంటారు కదా, కానీ అంత తొందర పెట్టారు సార్. మీలాగా మాట్లాడితే నాకు అంత ఉండదు, మీరు మంచిగా మాట్లాడతారు, నాకే అర్థమైంది.
అవును.
నాకు అర్థం లేకుండా తీసుకుని వెళ్ళిపోతే అంబులెన్స్ లో ఎక్కించుకోడు అంటే సర్లేమ్మా ఎట్లా ఏమైనా ఏం కాదు, హాయిగా వెళ్ళిపోతారు చెప్పిపోయి వచ్చి సరే సార్ thank you అని చెప్పిన. వెళ్ళిపోయారు. అంటే మీ మామ వచ్చింది, ఇంకా మాట్లాడుకుంటున్నా వీళ్ళ సంబరం వీళ్ళది అస్సలు పడుకుంటలేదు, చాలా పంతులు అవుతుంది. ఎక్కడ పోతే నాలుగు 5,000 టెస్టులు చేసిందంట. ఆనందం నేను 1200 పాల డబ్బా.
సరే, ఈ అక్క మాట్లాడింది పంపుతారు.
సరే,
అక్కడే ఉన్నాడంట, కానీ లోపల దగ్గర రానిస్తలేదు.
వాళ్ళు రానిస్తలే మనకి. ఎట్లా చేసిండ్రు?
వాళ్ళ డాడీగానే రాలేదు.
ఇంకా రేపు పొద్దున్న మరి డిశ్చార్జ్ చేస్తారో ఎప్పుడు చేస్తారో తెలియదు ఫ్రెండ్స్, చూద్దాం.
ఒకసారి వాళ్ళతో కలిసి
కలిసి ఒకసారి చూపించుకొని అయితే తీసుకొస్తాం.
ఏమైనా పిల్లలు బాగా సతాయిస్తుంది. అక్క కూడా అంటుంది, ఏం కాదులే బాగా అమ్మమ్మ ఇద్దరు ఉంటారు, ఇంటికి పోయి పంట పొద్దున రావాలి కొంచెం. ఎందుకంటే చాలా ఇబ్బంది పెడుతుంది చిన్న ఆయన.
అవును.
ఇంటికి పోయి కొద్దిగా మంచిగా వేడి నీళ్ళతో కడిగి స్నానాలు పోసి కొద్దిగా గిన్నె తీసుకొని తాగి పండ పెట్టినాం అనుకో మంచిగా నిద్రపోతాం. మీకు చార్జర్ అయితే ఫోన్ లేదు.
अम्मी चार्जिंग लगा लेते ना, ठीक है, ले लड़ा।
देख ले जैसे
उठ के आ जाना, काम गिम भी क्या भी नहीं है। ठीक है, मैं आए तो जी जो बुढ़ा मत तो मैं तो लग जाए और फ्रेश अप करा ले।
नहीं करना हो जाते।
नहीं तो उनकी मर्जी, यहाँ रहते बोलते यहाँ रहो।
नहीं नहीं, लाइट ही वो ला देंगे।
ठीक है।
कहना होता। ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంకా పొద్దున అయితే ఇంకా మా బేబీ కూడా వస్తుంది. ఈవినింగ్ కొద్దిగా ఇంకా ముందు వెళ్ళిపోవచ్చు అని ఆ టెన్షన్ లేకుండా వెళ్ళిపోతున్నాము.
చిన్న ఆయన బాగా సతాయిస్తున్నా, అందుకే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్.
అసలు వెళ్ళొద్దు నేను టైం అయితే 11 దాటింది ఇప్పటికైతే.
డే మొత్తం హడావిడి హడావిడిగానే అయిపోయింది. నా లోపలికి రానియట్లే అసలు.
రావట్లేదు. ఇక అదొక బాధ ఉన్నా కానీ
ఏమైనా మెడిసిన్స్ అవి కావాలన్నా వాళ్ళు తెప్పించుకొని వచ్చిన తర్వాత డబ్బులు తీసుకొని రీప్లేస్ చేసుకుంటారంట.
అంతా బాగానే ఉన్నారు.
కొంచెం తగ్గిందంట. సో వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాం.
అందరైతే ప్రార్థించండి, మంచి తొందరగా కోరుకోవాలి, తల్లి పిల్లలు బిడ్డలు ఉండాలనేది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తానండి. బాయ్.